Y S Rajasekhara Reddy గారి మీద మాత్రమే ప్రతీకారం తీర్చుకున్న ప్రకృతి చంద్రబాబు మీద ఎందుకు తీర్చుకోలేదు, revanth reddy గారి మీద ఎందుకు తీర్చుకోలేదు, మిగతా రాజకీయ రాజకీయ నాయకుల మీద ఎందుకు తీర్చుకోలేదు? అసలు ఈ ప్రకృతి ఏంటి, ప్రతీకారం తీర్చుకోవడం ఏంటి అనేది అర్థమైతలేదు కదా. ఇప్పుడు మాట్లాడుకుందాం. ఒక మనిషి చచ్చిపోతే వాడు ఎంత చెడ్డోడైనా సరే, అరే వాడు మంచి మనిషి ఉంటుండే రా, మంచిగా మాట్లాడుతుండే, అందరితో కలిసిపోతుండే అని చెప్పి అతని గురించి మంచిగా మాట్లాడతాం. వాడు ఎంత లంగనే కావచ్చు, దొంగనే కావచ్చు, ఎన్ని చెడ్డ పనులైనా చేయొచ్చు. ఎందుకంటే ఒక మనిషి చావుకి మనం ఇచ్చే గౌరవం అసలుంటిది కదా. అలాంటిది కొన్ని కోట్ల మంది ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకున్న ఒక నాయకుడు, కొన్ని లక్షల ఇండ్లల్లో అతని ఫోటో పెట్టుకొని పూజించే స్థాయికి అభిమానాన్ని పొందిన నాయకుడు అతను, లక్షల మందికి సంక్షేమ పథకాలు అందించిన నాయకుడు, అతని మరణాన్ని తట్టుకోలేక వందల మంది అభిమానులు గుండెలాగి చచ్చిపోయారు. ఆ మహానేత అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణాన్ని ఎవరైనా హేళన చేస్తారా? శత్రువులు కూడా పనిచేయరు కదా. కానీ సొంత పార్టీ వ్యక్తులే అతని మరణాన్ని హేళన చేసిర్రు. అదేదో మామూలు కార్య చిన్న చితక కార్యకర్త కాదు, ఎమ్మెల్యేనో ఎంపీయో కాదు, ఏకంగా ముఖ్యమంత్రి, congress పార్టీ నుండి గెలిచి ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణాన్ని ఒక ఇంటర్వ్యూలో, టీవీ ఇంటర్వ్యూలో హేళన చేయడం జరిగింది. ఆర్కేతో జరిగిన ఇంటర్వ్యూలో ఆర్కే మాట్లాడుతూ ఏమంటాడంటే, ysr గారు ఉన్నప్పుడు టీడీపీ నుండి trs నుండి ఎమ్మెల్యేలను గుంజుకున్నాడు కదా అని ఆర్కే అనంగానే మన revanth reddy గారు ఏమంటారంటే, అవును అన్ని ప్రకృతి అనేది ఉంటుంది ఒకటి, అది అన్నీ చూస్తుంటుంది, అది తప్పే, అట్లా అట్లా గుంజుకోవడం తప్పే, ప్రకృతి అనేది ఉంటుంది, అన్నీ చూస్తుంటుంది అనే అర్థం వచ్చేలా మాట్లాడండి. దాని అర్థం ఏంటిదంటే అట్లా ఎమ్మెల్యేలను గుంజుకోవడం తప్పు కాబట్టి ప్రకృతి ప్రతీకారం తీర్చుకొని చంపేసింది. దాని అర్థం అదే డైరెక్ట్గా మీరు చూసినా మీకు అదే అర్థం అర్థమవుతుంది అంతే కదా. అంటే దాని అర్థం ఏంటి, అతని చావుని ఎమ్మెల్యేలను గుంజుకోవడం వల్ల ప్రకృతి అనేది ఉన్నది, అది అతన్ని చంపేసింది అనేది అతను చెప్పిండు అనమాట. సో కరెక్టే అనుకుందాం. మరి ఇప్పుడు మీరు కూడా telangana ప్రభుత్వాన్ని కూల్చేసి ఎమ్మెల్యేలను గుంజుకునే ప్రయత్నం చేసిరు కదా ఓటుకు నోటు కేసు విషయంలో. మీరు కూడా నోట్ల కట్టాలు తీసుకొచ్చి telangana ప్రభుత్వ ఎమ్మెల్యేలను కొనాలని చూసిర్రు. అప్పుడు ysr ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలను లాక్కోవడం తప్పైతే ఇక్కడ మీరు ఎమ్మెల్యేలను తీసుకోవడం కూడా తప్పే. ఆ తప్పుకి ఏ శిక్ష పడుతుందో ఈ తప్పు కూడా అదే శిక్ష పడుతుందా? దీనికేం సమాధానం చెప్తారు? ఒకటి. రెండోది, ఇప్పుడు దేవుడు లాంటి ఒక నాయకుడు ఎవరు, ఎన్టీఆర్ గారు, రాజకీయ భిక్ష పెట్టిండు చంద్రబాబు గారికి. అతన్నే అతడు వెన్నుపోటు పొడిచిండు కదా. మరి ఎన్టీఆర్ గారిని వెన్నుపోటు పొడిచిండు. అంతకంటే పెద్ద తప్పు ఏదైనా ఉంటుందా ప్రపంచ చరిత్రలో? లేదు. మరి ప్రకృతి అప్పుడేం చేస్తుంది? సైలెంట్గా విమానం ఎక్కి ఢిల్లీ పోయిందా ప్రకృతి? అప్పుడు అప్పుడు కూడా ప్రతీకారం తీర్చుకోవాలి కదా, ఎందుకు తీర్చుకోలేదు? ఇదొకటి. సరే, ఆర్కే గారి కంటే టీడీపీ అంటే ఆయన కరడుగట్టిన కట్టప్ప టీడీపీకి చంద్రబాబు కాబట్టి టీడీపీ మీద అతని ప్రేమ ఉండడంలో అర్థం ఉన్నది. మీకేమైంది? మీరు ఆల్రెడీ టీడీపీలో నుంచి ఎప్పుడో వచ్చిర్రు, వీడు కాంగ్రెస్లో పీసీసీ అయ్యారు, ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు. ఇంకా చంద్రబాబు మీద అభిమానం చేస్తలేదా, లేకుంటే టీడీపీ మీద ప్రేమ తగ్గుతలేదా? సొంత పార్టీ నేత అయినటువంటి ysr గారిని పట్టుకొని అతని మరణాన్ని అంత దారుణంగా ఎట్లా హేళన చేస్తారు?
ఇదొక్కటి. సరే, revanth reddy అంటే నిన్న మొన్న పార్టీలోకి వచ్చారు కాబట్టి అతనికి congress పార్టీ గురించి కానీ ysr గొప్పతనం గురించి కానీ తెలియకపోవచ్చు. కానీ ఎప్పటి నుంచో కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, మంత్రులు, ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళందరికీ ysr గొప్పతనం తెలుసు కదా. అయినా కూడా ఆ వ్యాఖ్యల్ని ఎందుకు ఖండించడం లేదు, కనీసం దాని గురించి ఎందుకు మాట్లాడటం లేదు అని congress అభిమానులు, ముఖ్యంగా ysr పార్టీ అభిమానులు మండిపడుతున్నారు.